నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం డిసెంబర్ 10వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 6:45 తర్వాత మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే, ఆ భగవంతుడి తీర్పు ఇదే. ధైర్యం చేసుకుని వీడియోను చూడండి. అయితే మీ యొక్క జీవితంలో డిసెంబర్ 10వ తారీఖు బుధవారం రోజున వీరికి అనేది సాయంత్రం 6:45 నుండి ఏం జరుగుతుంది, ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kumbha rasi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbha rasiగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbha rasi వారు బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ, పాత స్నేహితులను కానీ, బంధాలను కానీ అస్సలు వదిలిపెట్టుకోలేరు. ఇక అయితే ముఖ్యంగా మీ యొక్క చాలా రోజుల నుండి చాలా రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటున్నారు. ఆ భగవంతుడు మీ యొక్క జీవితంలో ఒక తీర్పునైతే ఇచ్చేశాడు. మరి డిసెంబర్ 10వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం 6:45 నుండి మీరు శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపులు మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. చాలా రోజులుగా ఎటువంటి అవకాశం కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారు, అటువంటి అవకాశం మీకు దొరకబోతుంది. అది మీకు ఆనంద బాష్పాలను ప్రసాదించబోతుంది. ఎందుకంటే చాలా రోజుల నుండి ప్రయత్నాలు చేస్తున్నారు, ఇక ప్రయత్నం ఫలించదు, అది మీ యొక్క లైఫ్లో అసాధ్యమని ఒక నిర్ణయానికి వచ్చేసారు. అది అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది.
అది మీకు ఆనంద బాష్పాలను ఇవ్వబోతుంది. మీరు ఆనందంతో ఏడుస్తారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే చాలా రోజులుగా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో కొన్ని అనివార్య కారణాల వల్ల వివాహం జరగటం లేదు. ఒకవేళ ఏమైనా సంబంధాలు వచ్చినా అన్ని వివాదాలుగా మీకు నచ్చడం లేదు. అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి మీ యొక్క kumbha rashi వ్యక్తులు చాలా మంచి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఒక సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు వచ్చే అవకాశాలు అయితే మీకు చాలా కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ప్రసాదించబోతుందని చెప్పుకోవాలి. అలాగే kumbha rashi జాతకులు మీ యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే కనుక డిసెంబర్ 10వ తారీఖు బుధవారం రోజున వీరికి ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం భవిష్యత్తులో మీకు చాలా శుభాలను ప్రసాదించబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైనా రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే ఈరోజు సాయంత్రంగా మీకు ఈ రోజు అనేది గడవబోతున్నాయి. ఇక ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న మనస్పర్ధాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా వాదించుకుంటూ సమస్యలను తీవ్రతను పెద్దది చేసుకోకుండా ఆ సమస్య తీవ్రతను తగ్గించుకోవడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే మీరు పొందుకుంటారు. ఇక అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం kumbha rashi వారు ఎవరైతే చాలా కాలంగా మీరు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్ కూడా వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే kumbha rashi వారి యొక్క జాతక ప్రకారం చాలా రోజులు కలుసుకోవాలి అని అనుకుంటున్నారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నా.